ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा అమృతంగమయ. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
జై శ్రీమన్నారాయణ. మేము వరంగల్ నుంచి వచ్చాం. నా పేరు వరియుల శ్రీనివాస్ స్వామి. మా గోవిందరాజస్వామి వారి దేవాలయ ప్రధానార్చకుని నేను. మొన్న రంగరాజన్పై గౌరవనీయులైనటువంటి చిలుకూరి బాలాజీ ప్రధానార్చకుడు రంగరాజన్పై జరిగినటువంటి దాడిపై పెద్ద ఎత్తున వరంగల్లా మా రాష్ట్ర అధ్యక్షుడు గంగూపేంద్ర శర్మ ఆధ్వర్యంలో మా గోవిందరాజస్వామి వారి దేవాలయంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మరి ఇక్కడ jaibharat వారి ఆధ్వర్యంలో ఇంతటి మహోన్నతుడి కార్యక్రమాలు జరుగుతున్నాయని మాకు ఆహ్వానం అందింది. ఆ ఆహ్వానం మేరకు మేము మరి ఇక్కడికి విచ్చేసి ఇంత మహోన్నతమైనటువంటి, అంటే ఇవాళ మన హిందూ మతంలో విభేదాలు ఉన్నాయి, అది వాస్తవం. మరి మన పూర్వీకులు కూడా ఒక విధంగా చెప్పాలంటే మన స్వామీజీలు చెప్పినట్టు వేదాన్ని కొందరికే పరిమితం చేసినటువంటి విషయాన్ని కూడా మనందరికీ తెలిసిందే అసలు వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే అది ఆ వేదాన్ని దళిత దళితుల దగ్గరికి తీసుకుపోకుండా చేసింది ఇది పూర్వీకులు. అది చాలా పెద్ద తప్పిదం. మరి దాన్ని మనం సరిదిద్దవలసిన ఆవశ్యకత ఉంటుందని మరొక్కసారి తెలియజేస్తూ ఈ jaibharat వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలను మేము అందరం స్ఫూర్తిగా తీసుకుంటూ రాబోతున్న రోజుల్లో మనందరం కలిసి మరి ఈ కార్యక్రమాన్ని ఇంకా రాను రాను మన వరంగల్లో కానీ ఇంకా ఎన్నో విజయవాడ మన ప్రతి నగరాల్లో దీన్ని ఈ కార్యక్రమాన్ని ఉధృతంగా తీసుకుపోయి ఈ హిందుత్వ ఫలాలను మనం దళితులకు అందించవలసిన ఆవశ్యకత ఉన్నది. మరొకసారి మీ అందరికీ చెప్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా మేము కూడా మా గోవిందరాజస్వామి వారి దేవాలయం నుండి ఒక పెద్ద ఎత్తున దళిత గోవిందం అని తీసుకుపోవాలనే సంకల్పం మాలో ఉన్నది. అతి త్వరలో రాబోతున్నటువంటి మార్చిలో దళిత గోవిందం అనే ఒక కార్యక్రమాన్ని తీసుకుపోయి, అంటే దళితులు ఎవరో కాదు, వాళ్ళు మన మిత్రులు, మన బంధువులే అనే ఓ నినాదాన్ని తీసుకుపోతూ దళితులైనా మహిళలైనా ప్రతి ఒక్క కొందరు మహిళలకు వేదాలు అవసరం లేదన్నారు. ఎందుకు అవసరం లేదు? వాళ్లకు కావాలి. ప్రతి ఒక్కరికి వేద ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలి అని కోరుకుంటూ మరి jaibharat వారు ఆధ్వర్యంలో ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మీ అందరికీ పేరు పేరున మా గోవిందరాజస్వామి వారి దేవాలయ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ రాబోతున్నటువంటి రోజుల్లో మీరు ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో విజయవంతంగా చేయాలని మా అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిన్న సన్మానం మరి ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్న మా శ్రేయోభిలాషులందరికీ వారందరికీ మేము కృతజ్ఞతాభావంగా చిన్న సన్మానం చేస్తున్నాం. దయచేసి మన్నించవలసిందిగా కోరుకుంటున్నాం.
వేద ఋషుల్లో శూద్రులు, దళితులు, మహిళలు ఉన్నారనే విషయం మనం మర్చిపోకూడదు. వేద ఋషుల్లో ఉన్నారు. వే వేద వేద నిషిద్ధం కాదు, వేద ఋషుల్లో ఉన్నారు. మా త్రినాథ్ దాస్ గారికి మా విజయశంకర స్వామి గారికి చేయాలి మీరు.
முத்தமன் பேர்பாடி நாங்கள் நம்பாவை கூத்தாட்டு நீராடினால் இங்கின்னி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங் பெரும் சினேலு கயல்கள பூங்கொலை போதில் பொன் வண்டு கடுப்பா தேங்காதே புக்கும் சித்தமலை பத்துவாங்கா பொன் வல்லல் பெரும் பசுக்கள் நீங்காத செல்லம் நிறைந்தேலோ.
திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் நல்லோடு கயல்கள ஓங்கு வலை போதில் பொன்வண்ண கருமுடப்பா தேங்காதே புக்கிரன் கீர்த்திமலை பத்தி வாங்கா குடம் நெக்கல் வல்லல் பரம்பு சுக்கல் தேங்காய் செல்வம் நிறைந்தேலோ. யோ వైతాం బ్రహ్మణో
శతమా
మధ్యాహ్నం ఫస్ట్ అవకాశం మీరు అందరికీ ఇస్తాను.
వేదామృతేన అమృతాప్రయం తస్మై బ్రహ్మణ బ్రహ్మ చ ఆయుం కీర్తిం ప్రజాందదు భాగధేనే వైనం ప్రణయతి బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతా దేవతా సర్వోద్ధరత
శతమానం భవతాయ పురుషతేంద్రియే ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి.
శతమనంతం భవతి శతమై ఐశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు.
మీ గొప్ప మనసుకు ధన్యవాదాలు. annamayya ఉద్యమంలో కూడా మీ దోహదం చాలా గొప్పది. మనం అంతా కలిసే నడుద్దాం. చాలా సంతోషం.